అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే. మీ పేరేంటి?
కొండబాబు.
కొండబాబు. నీ పేరు తల్లి?
లక్ష్మి అండి.
లక్ష్మి. మీరు ఇక్కడ మీది ఓన్ స్థలం అనేది?
అహా! లేదండి రెంట్‌కి.
రెంట్కి ఉన్నారు. ఓకే. పూల కుండీలు మీ వ్యాపారం.
హ్మ్. వ్యాపారం.
రోజుకి ఎంత బిజినెస్ అవుతుంది?
రోజూ ఉండదండి. అంటే ఎప్పుడో అంటే ఒకవేళ సేల్ అయితే వస్తది లేకపోతే లేదు. ఇంతకుముందు రన్నింగ్‌లో ఉండేదండి. అంటే ఈయన ప పాటు ఇంకొక అబ్బాయిని పెట్టుకొని ఏదో ఒకలా బాగా చేయించుకునేవాళ్ళము. ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఈయన ఒక్కరే అయిపోయారు. హ్యాండిక్యాప్డ్ అవ్వడం వల్ల బ్యాక్ పెయిన్ అది వచ్చేస్తుంది, చేయలేకపోతున్నారు. నాకేమో మూడు సిజేరియన్స్ అయ్యాయి డెలివరీకి. అందుకు నేను వర్క్ చేయలేను. ఓన్లీ ఆయిల్ ర డొక్కులకి ఆయిల్ రాస్తాను అంతే. మిగతా వర్క్ ఆయనే చేసుకుంటారండి. సేల్ ఉంటేనే లేకపోతే లేదు. బయట వర్క్‌కి ఎళ్ళలేకపోతున్నారండి ఆయన. బ అంటే వెయిట్ పని చేయలేరు.
అంటే ఒకసారి వస్తుంది బేరం, లేదంటే రావట్లేదు. ఇప్పటికి రెండు నెలలు అయింది. ఎండాకాలం వస్తే మాకు బేరం ఉండదు. వర్షాకాలం చలికాలం ఉంటుంది. రోజుకి ఏడు వందలు ఐదు వందలు.
వస్తే ఒకసారి వచ్చేస్తాయండి. బేరం వచ్చేస్తది. లేదంటే అసలు బేరమే ఉండదు. ఉంటే సర్దుకొని తినే అలా బ ఉండడం తప్పించి.
పిల్లల స్కూల్లో జాగ్రత్త.
అంటే ఈళ్ళ గురించే మాకు ఇబ్బందంతా. మేమున్నా లేకపోయినా మాకు పర్వాలేదు.
మొన్న పిల్లలకు బాగోలేదు,
ఈళ్ళిద్దరి గురించే మేము బాధపడుతున్నాం.
హాస్పిటల్కి కొంచెం ఖర్చు అయింది.
ఎవరి హాస్పిటల్కి?
ఇగో పిల్లలిద్దరికి
పాపాలకి కూడా ఈ పాపకి ఒకసారి హెల్త్ బాగోదండి. నాకు ఎక్కువ దగ్గు అది రావడం వల్ల హాస్పిటల్‌కి తీసుకెళ్ళి వీళ్ళకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తుంటాయి. అస్తమానం ఫీవర్స్ ఇవి చాలా. మాకు మొన్న రెండు నెలలు గాలి జల్లడం వల్ల ఇంకా ఇబ్బందయిపోయిందండి.
మీరు ఉండడం ఇక్కడేనమ్మా?
ఇక్కడే ఉండేవాళ్ళమండి ఇందులోనే. పాపాలు ఆడపిల్లలు కదా! ఇలా ఉండకూడదనేసి మీదన చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటున్నామండి.
కొండపైన.
కొండపైన.
ఎంత అద్దెంత?
అది రెండు అలాగా. అంటే ఫ పెన్షన్ ద్వారాగా కట్టుకునేలాగా.
అంటే రెండు వేలా?
నా నాకు పెన్ రెండు వేల ఐదు
రెండు వేలు.
ఆహాహా.
వందలు కరెంట్ బిల్తో మూడు వేలు అవుతుంది.
అంటే మూడు వేలు అవుతుంది. అంటే అంతకు మించి కట్టాలంటే పిల్లలతో మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి.
ఓకే. ఇక్కడ ఎంత ఓపెన్ ప్లేస్ ఉంది కదా,
ఆ!
అది వేరే వాళ్ళదండి.
అంటే వేరే వాళ్ళదండి.
అది
ఆళ్ళు వరలే పెట్టుకున్నారు. వాళ్ళకేదన్నా బేరం అది వచ్చినప్పుడు మేము అప్పజెప్తే అందులో కమిషన్ వంద, యాభై ఇస్తారు అంతే.
ఏది నీళ్ళ కుండీలది మీది కదా?
అది వరలండి మావి కాదు.
అవి మావి కాదు, అవి మావి కావు.
వరలంటే?
అంటే ఇవి బాత్రూమ్‌కి అవి పెడతారు కదండీ!
ఇంకుడు గొయ్యిలు
ఆహా, ఓకే ఓకే.
హ్మ్.
అంటే ఎండాకాలం వస్తే ఇంకుడు గొయ్యిలకి బాత్రూమ్లు
అదే అదేలే. ఓకే.
అవి అస అదంతా వాళ్ళు మావి కాదు.
అవి మీవి కాదు, ఓన్లీ పూల కుండీల వరకే.
ఓన్లీ మాది కుండీలు ఒకటే అండి.
ఆహాహా. ఇది ఈ స్థలం వరకేనా మీది? ఈ స్థలమేనా?
ఆ! ఇగ ఇక్కడ వరకిలా.
అక్కడ వరకు మీదే కదా. చిన్న సలహా ఇస్తాను అనుకోవద్దు కానీ, ఆ పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా నరికేసుకొని మీరు
అంటే అది వేరే వాళ్ళది.
అంటే ఇది మన సొంతం కాదు కదండీ!
సొంతం కాకపోయినా మనం ఉన్నంత వరకు అది మన సొంతంగానే చూసుకోవాలి.
రెంట్‌కి ఇచ్చారు.
అదే మనలో ఉన్న పెద్ద మైనస్.
అవును. అవునులెండి.
అదే మనది కాదు కదా, మనం ఎందుకు శుభ్రం చేయాలని అనుకుంటే ఇలాగే ఉంటాం.
హ్మ్.
నీట్గా ఉంటేనే ఎవరైనా వచ్చి కారు ఆపాలన్నా చూసుకోవాలని అనుకుంటారు. తర్వాత కుండీలు చూసాను, అబ్జర్వ్ చేశాను నేను. చిన్న హోల్ పెడుతున్నారు.
ఉ అహా!
తడుపుతున్నారా మీరు? వాటరింగ్
రోజు
వాటర్
చేస్తున్నారా?
వాటరింగ్ అవుతదండి.
ట్యాంక్ ట్యాంకీ కట్టించాను.
ఆ?
అది వారం రోజులు వాటరింగ్ అయిన తర్వాతే పెయింట్‌లేస్తారండి.
పెయింటింగ్
అది ఇంకా ప- పై పైన ఇది తేలిపోతుంది.
ఆ!
వాటరింగ్ ఇంకొంచెం బాగా చేయండి.
అంటే హోల్ ఉంటదండి. అవి అచ్చులు కూడా కొంచెం డ్యామేజ్ ఉన్నా ఇంక అలాగే చేసేస్తాం మరి. అంటే డా అచ్చులు కూడా మొన్నే అప్పుడే క్లీనింగ్ అయి చెయ్యాలి.
లోపల క్లీనింగ్ చేయాలి.
ఉమ్, సరే, ఆ కుండీలకి ఒక రెండు చోట్ల కన్నాలు పెట్టండి. సిమెంట్ది కదా, ఎండాకాలం వచ్చేసరికి ఏంటంటే అది మట్టి కుండీ అనుకోండి వాటర్ ఇదవుతుంది. సిమెంట్ది ఏంటంటే వేడికి ఇదవుతుంది, కొంచెం మొక్కలు చనిపోతాయి అనమాట. ఎందుకంటే మొక్కల్లో నాకు సిమెంట్కి ఇంకొక రెండు చోట్ల కొంచెం హోల్స్ పెట్టండి.
ప్లాస్టిక్ వేడను సిమెంట్ కొంచెం
అంటే హోల్స్ ఏంటంటే అడిగినోళ్ళేంటంటే ఒక హోల్ అడుగుతున్నారు. అదే చిన్న హోల్ పెట్టమంటున్నారండి.
అంటే రాజమండ్రి సైడ్ అంతా
సరే, చిన్నవైనా రెండు మూడు చోట్ల పెట్టండి. తర్వాత కొంచెం వాటరింగ్ చేయండి.
హ్మ్.
మొక్కలకి ఎప్పుడైనా సరే కింద నుంచి గాలి వెళ్ళాలి, వాటర్ కూడా దిగుతూ ఉండాలి. ఓకేనా? రెండు మూడు చోట్ల హోల్స్ పెట్టండి. కుండీలు అలా మెయింటైన్ చేశారనుకో నెక్స్ట్ టైం మీ దగ్గర రావాలని కూడా ఆలోచిస్తారు. ఒక్కొక్క హోలు చాలా చిన్నగా పెడుతున్నారు, చిన్నగానే పెట్టాలి, పెద్దగా పెట్టకూడదు. కానీ రెండు మూడు చోట్ల పెట్టండి. కొంచెం వాటరింగ్ నీడ్ ఉందని నాకు అర్థమవుతుంది.
హ్మ్.
అదొకటి. తర్వాత ఎలాగో కుండీలు పెట్టారు కాబట్టి మొక్కలు కూడా పెట్టండి. గులాబీ మొక్కలు అవన్నీ అవి అట్రాక్షన్ చేస్తాయి జనాల్ని. ఆటోమేటిక్గా కుండీలు కొనడానికి కానీ కాకపోయినా ఈ రెండింటికి ఏదో దానికి ఆగుతారు, ఒకదానికి ఆగాలంటే ఆగరు.
నైట్ టైం పట్టుకెళ్ళిపోతారు.
అంటే నైట్ టైము ఇవే ఉంచట్లేదు పట్టుకెళ్ళిపోతున్నారండి. కుక్కలున్నాయి కాబట్టి కాపలా కాస్తుంది. అంటే మేము ఇక్కడే ఉండాలంటే పిల్లలతో ఉండలేం కదా! నైట్ టైము.
మీరు ఇంక ఈ పని కాకుండా ఏం పని చేయరా?
ఇంకేం వర్క్ లేదండి.
చేసినప్పుడు దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకుంటేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు.
హ్మ్.
ఫెన్సింగ్ అది
పట్టుకెళ్ళిపోతున్నారు, మేము ఉండలేము అది ఇది అని అంటే మరి ఇంకేం చేయలేము. అదే అన్నాను కదా ఇక్కడే.
అవునండి.
పెడతాంలేండి ఈసారి, పెడదాం అనుకుంటున్నాను.
మొక్కలు పెట్టుకోండి, లోపలైనా పెట్టుకోండి, దానికి తగ్గట్టుగా ఏదైనా ఏర్పాటు చేసుకోండి. ఏ అలా అలా ఏదో తార్పాలు గీర్పాలు ఏవో సెట్ చేసుకొని పెట్టుకుంటేనే.
హ్మ్.
ఈసారి పెడతాను, నేను పెడదాం అనుకుంటున్నాను.
ఆ షెల్టర్ అలాగే వేశారు కదా, దాని తగ్గట్టుగా కింద ఇంకోటి ఏదైనా చెక్కలతోటో లేకపోతే ఏదో ఒకటి సెటప్
అవునండి.
ఓసారి వేసానండి, కర్రలతో వేస్తే మొత్తం గాలి తిరగబడిపోయిందండి.
చేసుకుంటేనే.
మళ్ళీ అప్పుడు స్తంభాలు తెప్పించి వేయించాను.
మీకు పెన్షన్ వస్తుంది ప్రజెంట్, మీరైతే ఏం పని
వస్తుంది.
ఆ!
చేయట్లేదు.
లేదండి.
మీ అమ్మ నాన్న ఏం చేసేవారమ్మా?
అమ్మ, నాన్న కూలి పనండి.
కూలి పని చేస్తారు.
హ్మ్.
ఎక్కడ మీది?
ద్వారపూడి.
అమ్మోళ్ళది ద్వారపూడండి.
ఆహాహా, వాళ్ళే కూలి పని. మీ అమ్మ నాన్న
మా మా నాన్నగారు లేరు, అమ్మ ఒకరితో ఉండరండి.
ఇక్కడే ఉంటారా? మీతో ఉంటారా? ఆవిడ వేరేగా ఉంటారా?
మా తమ్ముడితో మా అంటే మా తమ్ముడు ఇద్దరు కలిపి. మీ ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అయిందండి.
సరే. ఆహాహా. ఇవాళ ఎంత అయింది బిజినెస్?
ఈరోజేం లేదండి. ఏం లేదు.
ఇవాళ ఇంకా బోని అవ్వలేదు, ఇంకా పొద్దున్నే కదా తొమ్మిది అయింది కదా.
ఆహా!
ఎంత ఆ పచ్చ పచ్చకుండి ఎంత?
ఎండాకాలం ఏమి ఉండదండి. సైజుని పెట్టండి, అరవై ఎనభై వంద ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఈ పచ్చకుండి ఉంది కదా, ఇది ఎంతకి ఇస్తారు? ఇదైతే ఎంతకి ఇస్తారు?
అదే వంద రూపాయలు చెప్పి ఎనభై రూపాయలకి ఇచ్చేస్తాను, ఎనభైకి ఇచ్చేస్తాను.
వంద రూపాయలా? ఇవి ఇవి
అదే.
అది అరవై రూపాయలండి,
ఇవి ఈ చిన్నవి
అది యాభై రూపాయలండి.
యాభై రూపాయలు.
ఎలాగా తయారు చేస్తాను.
మొత్తం ఆ సేల్ అవన్నీ ఎన్ని కుండీలు ఉన్నాయి?
అలా మొత్తం నూట యాభై ఉన్నాయండి.
నూట యాభై కుండీలు. అవి అలాగ అమ్మితే మీకు ఎంత వస్తాయి?
పదివేలు ఎనిమిది పదివేలు వస్తుంది.
పదివేలు వస్తాయి. ఆ ఒకటి మొత్తం నేను కొనేసుకోనా?
దాని పెట్టుబడి ఏమో వాటికి అలా పెట్టుబడి నాలుగు కట్టలు సిమెంట్ పడుతుందండి.
కట్ట ఎంత పడుతుంది?
కట్ట నాలుగు వందలండి. ఓపీసీ ఓడితే అంటే సిమెంట్లో రకాలు ఉన్నాయండి.
దానికి ఇసుక యాడ్ యాడ్ చేయాలి.
ఇసుక పౌడర్ కొనుక్కోవాలి, అచ్చులు క్లీన్ చేసి
సరే, నీకు ఖర్చు ఎంత అవుతుంది?
అలా ఖర్చు ఐదు వేలు అయిపోతుందండి.
అలా చేయడానికి ఐదు వేలు అవుతాయి నీకు. అలా నీకు అమ్మితే ఇంకొక ఐదు వేలు లాభం. అవి అలా సేల్ అయ్యే వరకు నువ్వు వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
ఓకేనా? సరే అమ్మా, అదే ఉచిత సలహాలు చెప్పడం చెప్పాను కాకుండా కుండీలు ఒక లైన్లో పెట్టేసి మొక్కలు పెట్టండి.
ఆ! లేదు మేడం. ఆ! లేదు.
కుండీల కోసం ఆగిన వాళ్ళు మొక్కలు కూడా కొండ, మొక్కలు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళే కుండీలు కొంటారు.
ఆ! లేదు.
మీరు మొక్కలు కూడా నర్సరీకి ఎక్కడికో వెళ్ళి ఒక ఒక వందో రెండు వందల మొక్కలు పెట్టుకోండి. అట్రాక్షన్ ఉంటే ఆటోమేటిక్గా ఆగాలనిపిస్తుంది ఎవరికైనాను. ఒకటి కొనే చోటే రెండు కొనాలనుకుంటారు.
హ్మ్.
కుండీ కొంటారు, ఇటు మొక్కలు కూడా కొంటారు. మీరు ఎలాగో ఇదే బిజినెస్ ఇక్కడే ఉంటున్నారు కాబట్టి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంటే ఉండవండి.
ఇక్కడే
మీ ఆయన్ని సాయంత్రం పూట కాపలానో లేకపోతే ఉంటే ఉండవండి.
హ్మ్.
ఓకేనా?
అలాగే.
మధ్య మధ్యలో వెళ్ళి రావటం, ఏదో ఒకటి చేయటము, లేకపోతే ఇక్కడ తలుపులు సెటప్ చేసుకోవటము ఏదో ఒకటి చేసుకొని ఇక్కడ ఉంటేనే, లేకపోతే ఉన్న రోజు ఉంటుంది లేని రోజు లేదంటే అలాగే ఉంటుంది బిజినెస్ ఎప్పటికీ.
హ్మ్.
పదేళ్ళ నుంచి ఉన్నా మీకు గ్రోత్ రాలేదంటే మగాళ్ళకి తెలివి లేకపోయినా మనం మనమైనా కొంచెం డెవలప్ ఎలా చేసుకోవాలి, మన బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలని మనమే ఐడియాలు ఇవ్వాలి. ఆయన కష్టపడుతున్నారు, ఆయన కష్టానికి నీకు కొంచెం కొంచెం ఆలోచన జతపరిచామనుకో గ్రోత్ పెరుగుతుంది. ఈ ఇసుక ఇది మీదేనా?
అదే
ఆ! మాదే.
మాదేనండి.
ఆ కుండీలు అలా లైన్లో పెట్టుకొని మొక్కలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారనుకో,
అదే మన్నును కొంచెం మొక్కలు అవి అరేంజ్ చేసుకొని పెట్టుకుని మనం చూస్తాం.
మొన్న వేసుకోవయ్యా, మొక్కలు కూడా పెట్టుకోవయ్యా, గత్తం కూడా వేసుకో. సరే, మీకు ఎంత కావాలి ఇప్పుడు పెట్టుబడికి? నేను ఆఫీస్కి వెళ్ళి చెప్తాను, మీరు చెప్పింది జెన్యూనో కాదో చూసుకొని.
ఈ సిమెంట్‌కి, పౌడర్‌కి మెయిన్ అంటే అట్లా ఇసుకంటే కొన్నాళ్ళకి మాకు అవ అవసరం ఉండదు.
అవును,
ఈ సిమెంట్‌కి, పౌడర్‌కి మేము అస్తమానం ఏయించుకుంటా ఉండాలి. ఆటిలకే పడతదండి. పది, పదిహేను వేలు దాకా ఆటిలకే పడుతుంది మాకు.
ఎంతమ్మా?
పది, పదిహేను వేలు దాకా ఆటిలకే అవుతదండి. పౌడర్‌కే ఆరు కట్టలు, ఏడు కట్టలు ఏయించుకుంటే వాటిలకే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అయిపోద్దండి.
స్కూల్ ఫీజు ప్రైవేట్ స్కూల్లో వేసానండి ఇద్దరిని.
అంటే పిల్లలు అందరితో వెళ్తున్నారు కదా! ఏడుస్తున్నారని ఉండబట్టలేక ప్రైవేట్‌లో జాయిన్ చేస్తే చాలా ఇబ్బంది ఎక్కువైపోయిందండి.
అరవై వేలు అయిపోతుందండి సంవత్సరానికి.
మా గవర్నమెంట్ స్కూల్ కూడా ఈరోజు రేపు బాగానే ఉన్నాయమ్మా.
హ్మ్. అంటే ఫ్రెండ్స్ అండ్ మా పిల్లలున్నారు కదా!
వాళ్ళు ఏడుస్తున్నారంటే
అని అదో ఇది ఎళ్తున్నారు కదా! చిన్న పిల్లలని జాయిన్ చేసేసాము. కట్టలేక ఇబ్బందయిపోయిందనేసి ఇంక చెప్పేసామండి.
వాళ్ళ ఫస్ట్ ఒకలా మాట్లాడారు, ఇప్పుడు ఒకలా మాట్లాడారు.
మానిపిచ్చేస్తామండి, మాకు కొంచెం చాలా ఇబ్బందయిపోతుంది. గవర్నమెంట్‌లో ఏసుకుంటామని. మొన్న డబ్బులు ఉన్న బ్యాలెన్స్ ఫైనాన్స్ తీసుకొని నేనే క్లియర్ చేసి మానిపించేస్తానని చెప్పేసానండి.
పరిస్థితి బాగాలేనప్పుడు ఎవరినో చూసి మనం పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నాం అనుకో
హ్మ్.
అంటే మనం ఎలాగా చదువుకోలేదు, పిల్లలని కొంచెం చదివిద్దాం కదా అనేసి.
మనకి జరగదు. చదివించవచ్చు, మీ సంపాదన బట్టి మన పరిస్థితిని చూసుకోవాలి. మీరు రెండు వేల రూపాయలు రెంట్లో ఉంటున్నారు, మరి పిల్లలకేమో వేలల్లో మీరు ఫీజులు
ఇది నాలుగు వేలు.
హ్మ్.
కట్టాలంటే ఎక్కడి నుంచి తెస్తారు?
అవును మేడం.
మీకు ఇప్పుడైతే పది పదిహేను వేలు ఉంటే మీరు నడిపించుకుంటారు, అంతేనా?
అవును మేడం. అంతే అండి.
పదిహేను వేలు అడిగారుగా, పదిహేను వేలతో మీరు మళ్ళీ కొంచెం డెవలప్ అవుతారు. ప్రజెంట్ ఉండడానికి తినడానికి ఉందమ్మా?
అంటే తినడానికి కొంచెం ఇబ్బందండి. అంటే వచ్చినప్పుడల్లా ఒక ఐదు కేజీలు బియ్యం తెచ్చుకొని అవే సరిపెట్టుకుంటా.
ఐదు ఐదు కేజీలు తెచ్చుకుంటాం.
ఐదేసి కేజీలు బేరం వచ్చినప్పుడు అవే తెచ్చుకుంటామండి.
ఐదు కేజీల ప్యాకెట్ బ్యాగ్ తెచ్చుకుంటాం.
సరే, ఇదంతా బిజినెస్ ఏరియా కూడా కాదు, కొంచెం ఆగి చూసి టైం పడుతుంది కాబట్టి ఓకే కానివ్వండి.
హ్మ్.
చిన్నపిల్లలు ఉన్నారని, మీ ఆయన కొంచెం హ్యాండిక్యాప్డ్ అని మీరు కూడా కొంచెం బ్రైట్గా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
అవును.
ఉన్న దాంట్లోనైనా ఆయన
అంటే బయట ఏదైనా షా
అంటే నేను అయినా వర్కు లేదా టైలరింగ్ నేర్చుకుందాం అనుకున్నానండి.
సాయం చేయండి. ఆడవాళ్ళు ఉంటేనేనమ్మా బిజినెస్ అవుతుంది, ఆడవాళ్ళు ఉంటేనే బిజినెస్ అవుతుంది, డబ్బులు కూడా వస్తాయి.
అవును.
మీరు ఇలాగే రోజు నీట్గా రెడీ అయ్యి అక్కడ ఉండి చూడండి, మీకు ఎంత కుదిరితే అంత గొడుగేసుకున్నా మరి మనం బ్రతకాలి, పిల్లల్ని బ్రతికించాలి, ఆయన కూడా సపోర్ట్ చేయాలి.
అవును.
ఇంకెవరు మ్యాన్ పవర్ లేరు కాబట్టి మీరు ఉండి హెల్ప్ చేయండి, సరేనా?
అదే.
మీకైతే ఇగో పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాను, ఇది తీసుకొని కొంచెం ఏదైనా అడ్జస్ట్ చేసుకోండి, సరేనా?
మీరిచ్చిన డబ్బులతోనే ఇదేదో డెవలప్ చేసి పిల్లలకి కొంచెం ఇది చేసుకుంటాం.
ఇదివరకు ఎవరైనా వచ్చి ఇలా హెల్ప్ చేశారమ్మా?
ఆ! ఇప్పుడు వరకు మేము మా పరిస్థితి ఎలాగున్నా ఎవరు ఏంటని అడిగినోళ్ళు కూడా ఎవరు లేరు. ఆ! తెలిసిన సార్ నంబర్ ఇచ్చి, అమ్మ మీ పరిస్థితి ఇలా ఉంది. పిల్లలు కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నారు కదా! అంటే ఇప్పుడు మీకు కాల్ చేసామండి. అంటే మా బాధ అందుకే వీళ్ళిద్దరి గురించే. టైం మీద ఫుడ్ పెట్టకపోతే వాళ్ళకి అవ్వదు కదా!
ఉన్నవాళ్ళు వాళ్ళిద్దరే కదండి. మేము ఎలాగా చదువుకోలేదు, వాళ్ళ నుంచి కొంచెం
మా పిల్లల గురించి ఎంతో బాధపడి నేను కూడా బయట వరకు వెళ్ళిపోదాం అనుకున్నాను. అంటే చిన్న పాపను చూసేవాళ్ళు లేరు కదండీ.
సరే అయితే ఓకే, నేను మళ్ళీ మా వాళ్ళని పంపిస్తాను, ఓకేనా? మీరు ఇదంతా కొంచెం నీట్గా చేసుకొని మొక్కలు పెట్టడం, మ్యాక్సిమం సమ్మర్ అయినా కానీ మీరు ఇక్కడ వాటరు అది మీకు సప్లై బాగానే ఉందా?
ఆ!
వాటర్ అంటే మున్సిపాలిటీ కోలే వస్తుంది.
వాటర్ మున్సిపాలిటీ వాటర్ వస్తదండి. అది ఆన్ చేసుకుంటే ఇందులోకి పట్టుకుంటాం మేము. ఆ వాటర్‌తోనే.
మొక్కలు ఉంటేనే అట్రాక్షన్ అవుతుంది తల్లి. కుండీలకి జతపరిచి ఆ మొక్కలే పెట్టండి.
అంటే ఎక్కువగా కాకుండా కొద్దిగా
విత్ ఇన్ మీరు వన్ మంత్లో మీరు సక్సెస్ అవుతారు.
అంటే మొక్కలు పెడితే ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అయిపోద్ది.
తీసుకొస్తాం. ముందు స్టార్టింగ్ కదండీ! కొద్దిగా తీసుకొచ్చి చూస్తాము. అండ్ వర్షాకాలం వచ్చిన తర్వాత ఎక్కువగా పెడతకి ట్రై చేస్తాం.
సరే, ఈ డబ్బులతో మీరు డెవలప్ అవుతారన్న ఉద్దేశంతో మీకు సహాయం చేశాను నేను, దీన్ని నిలబెట్టుకోండి, సరేనా?
ఎందుకంటే ఎండాకాలం కదా! ఆ! అవును.
ఇవి నీకయ్యా లుంగీ టవలు బనియను తీసుకోండి. ఇది నీకు కొత్తది, ఇందులో కిట్ ఉంటుంది. హలో చిన్న పాపలు, ఇగో బిస్కెట్లు మీకు తింటావరా? ఏ పేరు? ఊహా? ఊహానా నీ పేరు? నీకేది ఇవ్వట్లేదని బాధపడకు, కింద పట్టుకో. ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయమ్మా, పిల్లలకి టిఫిన్ అది చేసి పెట్టండి, అన్నీ ఉంటాయి. కందిపప్పు అన్నీ ఉంటాయి, చూసుకొని వంట చేసుకోండి, సరేనా? నేను వెళ్ళనా?